Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఒంగోలు జెడ్ బ్లాక్ ఒంగోలు కపిలావ్ అయితే అమ్మకానికి రావడం జరిగింది. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క జెడ్ బ్లాక్ ఒంగోలు కపిలావ్ అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ప్రజెంట్ సెకండ్ లాక్టేషన్ అంట. మొదటి ఈతలో రోజు మీద ఐదు లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట. ప్రజెంట్ మాత్రం ఏడు నెలల సుడితో ఉందని చెప్పారు. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి. Veerababu nine three nine one three zero nine two three two, second number వచ్చేసి double nine four eight four five seven zero four five. ఈ రెండు నెంబర్లు ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి ఎనీ డౌట్స్, రేటు వివరాలు, దానికి సంబంధించి ఏదైనా సరే క్లారిటీగా వారిని అడిగి తెలుసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంట. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు అయితే నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ.